Delta news మిత్రులకు స్వాగతం. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇచ్చేదానిపై మంత్రి ఈరోజు శాసనమండలి సమావేశాల్లో కీలక ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలల కాలమైంది. ఒకవైపు అభివృద్ధి పనులపై దృష్టి సారించిన ప్రభుత్వం మరోవైపు సంక్షేమ పథకాల అమల్లోనూ అదే జోరు కొనసాగిస్తోంది. దీనిలో భాగంగానే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం వంటి పథకాలు అమలు చేసింది. అలాగే ఆటో వాలాలకు వాహనమిత్ర పథకం అమలు చేసేందుకు సిద్ధమైంది. ఎన్నికల హామీల్లో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. దీనిపై శనివారం జరిగిన శాసనమండలి సమావేశాల్లో వైసీపీ ఎమ్మెల్సీ 50 ఏళ్లకే పెన్షన్ ఎప్పుడు ఇస్తారంటూ మంత్రిని ప్రశ్నించారు. దీనిపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ దీనికి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నట్లు వివరణ ఇచ్చారు. అంటే త్వరలోనే 50 ఏళ్లకే పెన్షన్ పథకం కూడా ప్రభుత్వం అమలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.